హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఏంటంటే హిందుస్థాన్ ఏరోనాటిక్స్లో భారీ ఉద్యోగాలని చెప్పొచ్చు. ఐటీఐ నిరుద్యోగులకు మంచి ఛాన్స్ అని చెప్పొచ్చు అనమాట. అంటే చిన్న క్వాలిఫికేషన్తోనే ఐటీఐ చేసిన వాళ్ళకు కూడా ఈ ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో, అంటే ఏరోనాటిక్స్లో మనకు జాబ్స్ అనమాట. ఈ హిందుస్థాన్ ఏరోనాటిక్స్లో భారీగా ఉద్యోగాలు ఐటీఐ నిరుద్యోగులకు మంచి ఛాన్స్ అని చూపిస్తున్నారు. ఇక దీంట్లో మనము ఎన్ని పోస్టులు ఉన్నవి అంటే 156 ఆపరేటర్ అనమాట. ఇక electronics 7, fitting 115, grounding 4, instrument mechanic ఇన్స్ట్రుమెంటేషన్కి 5, matching 12, turning పాయింట్కి 12, ఫిట్టింగ్కు 1 అనమాట. ఎలిజిబిలిటీ పోస్ట్ను అనుసరించి సంబంధిత విభాగాల్లో 3 ఏళ్ల నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికెట్ లేదా 2 ఏళ్ల ఐటీఐతో పాటు ఏడాది నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికెట్ కలిగి ఉండాలన్నమాట. దీనికి మీ మ్యాక్సిమం 28 ఏజ్ ఉండాలి. అప్లికేషన్ మనం ఏంటంటే ఆన్లైన్ ద్వారా పెట్టుకోవచ్చు. ఇది డిసెంబర్ ఇది 15th start అయింది, మనకు 25th వరకు అన్నమాట. అంటే ఇంకొక 5 డేస్ వరకు ఉంది. మీరు తొందరగా ముందుకు వచ్చేసి అప్లికేషన్ పెట్టుకోండి. డైరెక్ట్ జాబ్స్ అనమాట. ఐటీఐ చేసిన వాళ్ళు అయి ఉండొచ్చు. సో తెలంగాణ ఇది ఈ తెలంగాణ చరిత్ర సృష్టించిందని చెప్పొచ్చు. ఈ బీటెక్ ఉంటే చాలు, దరఖాస్తు చేసుకోండి ఇలా అని ఇక్కడ రాస్తున్నారనమాట. దీని క్వాలిఫికేషన్ 8th, 10th, 12th ఉండాలి. సో ఇది అన్నమాట. ఇక దీంట్లో నేను అన్ని డీటెయిల్గా చెప్పాను కదా, ఇది అన్నమాట ఈరోజు సంబంధించిన ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో మనకు ఏరోనాటిక్స్లో హిందుస్థాన్ ఏరోనాటిక్స్లో మనకు జాబ్స్ మేళా అని చెప్పొచ్చు.